గూగుల్ పే, ఫోన్పే పనిచేయదు, ఈ బ్యాంక్ బంద్. వాస్తవానికి ఎందుకు పనిచేయదు, దీనికి కారణం ఏంటి, ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఉందండి. ఆ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి ఎప్పటికప్పుడు. ఈ మధ్యకాలంలో యూపీఐ పేమెంట్స్ అనేది అన్ని రంగాలకు విస్తరించింది. ఉదాహరణకు కిరాణా కొట్టు నుంచి లక్ష రూపాయల ట్రాన్సాక్షన్ వరకు అందరూ యూపీఐ సేవలను వినియోగించుకుంటున్నారు. వీటిని ఫోన్పే, గూగుల్ పే వంటి థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా పెద్ద ఎత్తున ఉపయోగిస్తున్నారు. కోట్లాది మంది యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ సర్వీసును ఇప్పుడు డిజిటల్ చెల్లింపుల కోసం పెద్ద ఎత్తున వినియోగిస్తున్నారు. భారతదేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు సహకారంగా బ్యాంకులు అన్నీ కూడా ఈ సర్వీసును పెద్ద ఎత్తున అందిస్తున్నాయి. ఈ నేపథ్యంలో యూపీఐ సర్వీసులు అనేవి నిత్య జీవితంలో ఒక భాగంగా మారిపోయాయి. చాలామంది క్యాష్ ఉపయోగించడం అనేది దాదాపు నిలిపివేశారు. ఏటీఎంలో నుంచి డబ్బులు విత్డ్రా చేయడం కూడా చాలామంది మానేశారు. చిన్నా చితకా పేమెంట్స్ అన్నీ కూడా యూపీఐ ద్వారానే నిర్వహిస్తున్నారు. లక్ష రూపాయల వరకు సులభంగా ఈ సర్వీస్ను వినియోగించుకోవచ్చు. అయితే తాజాగా అతిపెద్ద ప్రైవేటు బ్యాంకు పేరు సంపాదించుకున్న హెచ్డిఎఫ్సి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున అనగా రేపు మనకు యూపీఐ పేమెంట్స్ అనేది మూడు గంటల పాటు నిలిపివేయనున్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు యూపీఐ సర్వీసులు పనిచేయవని బ్యాంకుకు ఒక నోటీస్ ద్వారా తెలిపింది. కస్టమర్లు అసౌకర్యాన్ని మన్నించాలని పేర్కొంది. అంతేకాదు హెచ్డిఎఫ్సి బ్యాంక్ కరెంటు సేవింగ్ ఖాతాలో పాటు రూపే క్రెడిట్ కార్డు సేవలు కూడా పనిచేయవని సందర్భంగా పేర్కొంది. ముఖ్యంగా సర్వర్లు మెయింటెనెన్స్లో భాగంగా ఈ చర్యలు తీసుకుంటున్నట్లు బ్యాంక్ యాజమాన్యం తెలిపింది. ఎవరైనా చెల్లింపులు చేసుకోవాలనుకుంటే క్యాష్ సిద్ధంగా చేసి పెట్టుకోవాలని సందర్భంగా పేర్కొంది. అయితే ఇది మాత్రం తెల్లవారుజామున కావడంతో ఆ సమయంలో తక్కువ ఆర్థిక కార్యకలాపాలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ప్రత్యామ్నాయంగా ఇతర పద్ధతులు ముందుగానే ఏర్పాటు చేసుకోవాలని ఈ సందర్భంగా బ్యాంకు తన కస్టమర్లు కోరింది. ఉదాహరణకు ఆసుపత్రిలో చెల్లింపు, ఇతర లావాదేవీలు చేయాల్సిన ఉంటే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోవాలని బ్యాంకు ఈ సందర్భంగా కస్టమర్.